Hi friends, welcome back to TZone channel. So మనకి గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ వచ్చేసింది. సో టీఎస్పిఎస్సి ద్వారా మనకి గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు సంబంధించి వెబ్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది వెబ్ నోట్ ద్వారా. సో ఎవరెవరు ఏ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది, అలాగే స్టడీ సర్టిఫికేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఎలక్షన్స్ ముగిసే కనుక మనకి ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి సమాచారం మనకి ఇవ్వడం జరిగింది. సో మనకి టీఎస్పిఎస్సి ద్వారా అఫీషియల్గా అయితే వెబ్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. వెబ్ నోట్ గమనించినట్టయితే మనకి instruction to the candidates and certificate verification. So group four అభ్యర్థులందరికీ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది మనకి అఫీషియల్గా. సో మనకి ఆల్రెడీ రిజల్ట్ అనేది వచ్చేసి ఫిబ్రవరిలో మనకి రిజల్ట్ అనేది ర్యాంకింగ్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది అఫీషియల్గా. సో దానికి సంబంధించి one is to three general candidates కావచ్చు, అలాగే ఫిజికల్ డిసేబుల్ క్యాండిడేట్స్కి వన్ is to five రేషియోలో మనకి వెరిఫికేషన్ అయితే పిలవడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఏ ఏ సర్టిఫికేట్స్ అవసరం ఉంటుంది, రిలవెంట్ రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ గమనించినట్టయితే మనకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్, ఎవరైతే ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో దానికి సంబంధించినటువంటి certificate financial year twenty twenty one అలాగే ట్వంటీ ట్వంటీ టూ సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ అయితే వ్యాలిడ్ ఉంటుంది. అలాగే కమ్యూనిటీ మిగతా వాళ్ళు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ సరిపోతుంది. అలాగే బీసీ క్యాండిడేట్స్కి అయితే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఉంటుంది కనుక B C candidates non creamy layer certificate అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. అది కూడా అనెక్స్ టూ ఫామ్ అలాగే సెవెన్ బిలో ఇచ్చినట్టు తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతో పాటు ఫిజికల్ డిసేబుల్ క్యాండిడేట్ సర్టిఫికేట్స్ ఎవరైతే ఉన్నారో ఫిజికల్ డిసేబుల్ క్యాండిడేట్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో అలాగే study residential certificate, so study certificate వచ్చేసి మనకి ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఒకవేళ ఇక్కడ ఏదైనా మిస్ అయినట్టయితే ఫోర్త్ క్లాస్ కానీ థర్డ్ క్లాస్ కానీ వేరే డిస్టిక్లో కావచ్చు, వేరే ప్లేస్ అయినట్టయితే అప్పుడు ఆ సర్టిఫికేట్స్ బదులు రెసిడెన్సీ సర్టిఫికేట్స్ అయితే లోకల్ మన డిస్టిక్ ప్రూవ్ చేయకుండా తీసుకెళ్లాల్సి ఉంటుంది లోకల్ డిస్టిక్ రిజర్వేషన్ కోసం. సో అదే మనం అదే జిల్లాలో ఉన్నామని చెప్పడానికి ప్రియారిటీగా మనం ఇక్కడ స్టడీ సర్టిఫికేట్ కానీ రెసిడెన్సీ సర్టిఫికేట్ కానీ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో దాంతోపాటు ఇంకేమైనా అదర్ రిజర్వేషన్ రిలాక్సేషన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఉన్నట్టయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ మనకి ఈక్వల్ అంటే ఏదైతే మన డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది కనుక so compulsory relevant study certificates కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి నోట్ అయితే ఇంపార్టెంట్ నోట్ మనం గమనించవచ్చు. So if any candidate does not submit any mandatory certificates on the date of certificate verification, no further time and would be given. So మనకి ఎక్స్ట్రా టైం అయితే ఇవ్వరు. ఒకవేళ మనం ఏమైనా మిస్ అయినట్టయితే మన స్టడీ సర్టిఫికేట్స్ కావచ్చు, లేదంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏమైనా మిస్ అయినట్టయితే మళ్ళీ మనం సబ్మిట్ చేయడానికి అయితే ఎటువంటి టైం అయితే ఇవ్వరు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మనకి టీఎస్పిఎస్సి ద్వారా మనకి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి వెబ్ నోట్. సో తొందరలోనే మనకి వెబ్ నోట్ సంబంధించినటువంటి డేట్స్ కూడా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. సో మేబీ ఎలక్షన్ కోడ్ ముగిశాక మనకి ఆల్రెడీ పోస్టింగ్ కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
సో ఎవరైతే గ్రూప్ ఫోర్ అభ్యర్థులు ఉన్నారో ఒకటికి రెండు సార్లు మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కావచ్చు, స్టడీ సర్టిఫికేట్స్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ వెరిఫై చేసుకొని సబ్మిట్ చేసేయడానికి చేయగలరు. So thank you thank you for watching this video. So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే గ్రూప్ ఫోర్ చెందినటువంటి అభ్యర్థులకు అలర్ట్ ఇచ్చినట్టయితే, సో ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ ద్వారా ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అలాగే లేటెస్ట్ జాబ్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. So thank you thank you friends.